మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో సోమవారం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఐపీఎస్ చొరవతో హైదరాబాద్లోని కేర్ హాస్పిటల్ సహకారంతో పోలీస్ సిబ్బంది వారికి, కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ప్రస్తుత పోలీస్ శాఖలో ఎక్కువ సమయం ఒత్తిడితో కూడిన పనివేళల కారణంగా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని, ముఖ్యంగా బీపీ, షుగర్, కీళ్ల నొప్పులు, క్యాన్సర్ తదితర వ్యాధులు వస్తున్నాయని, అందువల్ల సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడం ద్వారా వారి ఆరోగ్యం, B P, sugar, cancer, orthopaedic, gastrology, bone density, urology తదితర విభాగాలకు సంబంధించిన సిబ్బంది అందరికీ వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రొబేషన్ ఐపీఎస్ చిత్తరంజన్, ఐపీఎస్ అదనపు ఎస్పీ రాములు, ఏఆర్ అదనపు SP Suresh Kumar, A R D S P Srinivasulu, Care hospital doctors, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ వెనక్కి రండి ఒకసారి. ఇక్కడ ఇక్కడ.
And uh, Doctor Arun Rathi. Doctor Sudhakar Reddy is a cardiologist and Doctor Arun Rathi is a urologist. And we have ఏం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి నార్మల్గా old age, those of you are seniors, old ఏజ్లో యూరలాజిస్ట్, గ్యాస్ట్రోఎంటరైటిస్ అయితే common problems. Okay, maximum fifty five years plus ఆ ఏజ్లో మామూలుగా వచ్చేస్తుంది. ఇంకొకటి క్యాన్సర్. వాసన, when you do the dish washing, ఈ డిటర్జెంట్స్, ఈ చాలా ఆ, కొన్ని డిటర్జెంట్స్ డిటర్జెంట్స్ కూడా కార్సినోజెనిక్ ఉంటాయి. You know carcinogenic అంటే క్యాన్సర్ కాజింగ్. అట్లానే మనం ఆ, మన పోల్ట్రీ ఫార్మ్స్లో మన చికెన్, మీట్ దాంట్లో కూడా ఇప్పుడు అడల్టరేషన్ వస్తుంది. వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తున్నారు. ఇంజెక్షన్ ఇస్తే మీట్ ఇంకా డిలీషియస్ అయిపోతుంది, దాని ఉద్దేశంతో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు మన పోల్ట్రీ ఫామ్లో. సో మోడర్న్ డే మన కరెంట్ కన్జ్యూమర్ ఫుడ్ మార్కెట్ ఇవన్నీ చూస్తే cancer causing agents are too much. అందుకోసం స్పెషల్గా కార్డియో క్యాన్సర్ స్పెషలిస్ట్కి కేర్ హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఇక్కడ మనం రిక్వెస్ట్ చేసి ఇక్కడ పిలిచాము. దయచేసి అది కూడా ఆ facility use complaints. So for that స్పెషల్గా we have requested a orthopedic specialist. So these doctors are here today for your benefit, Care Hospitals. And Not only you, మీ ఫ్యామిలీలో కూడా ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈరోజు అందరికీ welcome. Call them, get it tested, and for otherwise if you want some, suppose ఏదో డయాగ్నోస్ అయింది, మీకు లీవ్ కావాలి, ఏదో ఈఎల్ పోవాలంటే, all those things also we'll manage, we'll take care, we'll ensure that ఇక్కడ ఈ only it's not the end of it. ఇక్కడ డయాగ్నోసిస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ బెస్ట్ ఏముంటుంది మీ మీ హెల్త్ కోసం, we'll ensure that the problem is addressed. So అది మన ఉద్దేశం. So I thank all the doctors and all the nurses and uh, the other staff this medical camp, and also Additional S P Ramulu, our uh, trainee officer, and all of the officers who are part of this. So this is uh, మనము ఒక వన్ డే ప్లాన్ చేసాము. So this till afternoon, even late afternoon, health కోసం ఇది. Not only for you, even your family members. Even మన రాములు మన సివిల్ నుంచి కూడా, both civil, A R, anybody who wants to come, their family member వాళ్ళు ఇక్కడ వచ్చి మన you can take advantage of the facilities.
So మా దగ్గర అంటే I will talk in Telugu. So మా దగ్గర ఆరోగ్య సహాయత, ఆరోగ్య భద్రత, సో ఈ స్కీమ్స్ ఉన్నాయి సార్. సో ఇప్పుడు ఈ purpose of main this one is our camp is from four specialities. Pardon sir, there is no at present cancer availability is not there. Orthopedics, urology, medical gastroenterology and cardiology. So we are all senior consultant faculty in Care Banjara Care Banjara. So నా వరకు వస్తే I do angiograms, angioplasties. So దీనికంటే ముందు మనం హెల్త్ని బాగా కాపాడుకోవాలి. అలా I know the struggle of a police police department. So long stress ఉంటుంది. సో మనకు సర్వీస్ ఓరియంటెడ్, ప్రొఫెషనల్ ఓరియంటెడ్ ఉంటాం. So we neglect our health problems usually. So in between we will conduct this type of camps for you every our main traditional traditional risk factors like B P, sugar, thyroid, next స్థూలకాయము. So ఇవి ఇది ఇటువంటివన్నీ మనం ఇప్పుడు చెక్ చేద్దాము. చెక్ చేసిన తర్వాత మీకు ఏమైనా సిమ్టమ్స్, వార్నింగ్ సిమ్టమ్స్, నడిస్తే ఆయాసం రావడం కానీ, నడిస్తే గుండెలో నొప్పి రావడం కానీ, ఈజీగా ఫెటీగ్ కావడం కానీ ఈ ఏజ్లో, so you are good individual వస్తే you can you can address to it to me. So after that we will give appropriate test. If ఏమైనా అవసరం ఉంటే యాంజియోగ్రామ్స్ అట్లా ఏదైనా ఉంటే మీరు కానీ మీ డిపెండెంట్స్ కానీ ఏదైనా బైపాస్ సర్జరీ చేసుకోవాలన్నా, వాల్వ్ సర్జరీ చేసుకోవాలన్నా.
Giving us the opportunity. మా నా నా పేరు డాక్టర్ అరుణ్ రాఠీ. నా స్పెషాలిటీ వచ్చేసి జెనైటో యూరినరీ సర్జరీ. అంటే చాలా మందికి ఈ స్పెషాలిటీ గురించి అంత అవగాహన ఉండదు. జెనైటో యూరినరీ సర్జరీ అంటే any problems related to kidney, మూత్రం సంచి, యూరినరీ బ్లాడర్, ప్రాస్టేట్ గ్రంథి అండ్ మన లైంగిక సమస్యలు. లాస్ట్ టూ మంత్స్లో I have operated around ఒక ఫిఫ్టీన్ పోలీస్ కానిస్టేబుల్ని నేను off evening. Please everyone get check. Thank you.
అలా ఆర్గనైజ్ చేసి ఒకసారి ఎక్స్ప్లెయిన్.
గురించి ఆలోచించి మన ఎస్పీ గారే ఈ విధమైన ఈ విధమైనటువంటి క్యాంపు కండక్ట్ చేయమని ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే మనకు ఇంటిమేషన్ చేశారు. అహ్మద్ గారు టచ్లో ఉన్నారు. ఆ, ఆ రోజు నుంచి ఈ సో సో డాక్టర్స్ అంటే మన హార్ట్కి సంబంధించిన డాక్టర్ గారు, తర్వాత బోన్స్కి సంబంధించిన డాక్టర్ గారు, తర్వాత కిడ్నీస్కి సంబంధించిన డాక్టర్ గారు, తర్వాత గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించిన ఆ, ఈ ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మన ఎస్పీ గారికి, తర్వాత కేర్ హాస్పిటల్ అథారిటీస్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. నమస్కారం సార్.